ముందుగా ఈ వీడియో చూడటానికి ఇష్టపడి ఈ వీడియోని మీరు ఓపెన్ చేసి చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలండి. అయితే ఒక ముఖ్య గమనిక ఏంటంటే, రైట్ టు ఇన్ఫర్మేషన్ ఆర్టీఐ దాని గురించినటువంటి కొంత సమాచారం, కొన్ని విషయాలు, క్రైస్తవ సంబంధితమైనటువంటి కొన్ని సందర్భాలు మీతో పంచుకోవడం జరిగింది. అయితే పొరపాటుగా ఆర్టీఏ అని నేను వీడియోలో ఉచ్చరించడం జరిగింది. దానికి నేను విచారిస్తున్నాను. ఆర్టీఐ అని ఉచ్చరించాల్సింది ఆర్టీఏ అని వీడియోలో నేను ఉచ్చరించానండి, క్షమించండి. ఈ వీడియో మీతో మాట్లాడిన తర్వాత మరికొంత సమాచారం క్లి క్లారిటీగా నా దగ్గరకు వచ్చిందండి. వీడైతే రెండో వీడియో మీకు అప్లోడ్ చేస్తాను, లేదా లైవ్ పెట్టడానికి ట్రై చేస్తాను. అయితే ముందు అసలు ఈ వీడియో ఏంటి, ఆ సందర్భాలు ఏంటి, ఎందుకు అర్జెంటుగా క్రైస్తవులు ఈ వీడియోను చూడాలో ఈ వీడియో ఖచ్చితంగా మరి విని తీరండి. పూర్తిగా విన్న తర్వాత ఇతరులకు కూడా షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కూడా షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. దేవుని చిత్తం అయితే లైవ్ చేస్తాను ఈరోజు సాయంత్రం కానీ రేపు కానీ, లేదా కనీసం రెండో వీడియో క్లారిటీగా ఇంకా క్లియర్గా దాని సమాచారం అసలు ఎవరు ఎక్కడ ఏంటి అన్నటువంటి ఇంకా మరికొన్ని విషయాలు మీకు తెలియజేస్తా. Thank you, God bless you. ముఖ్యంగా క్రైస్తవ సమాజం అంతా కూడా ఈ విషయం తెలుసుకోవాలి. కన్వర్టెడ్ Christians కావచ్చు, మీరు హిందుత్వాన్ని విడిచి మరి క్రైస్తవ్యంలోకి వచ్చినటువంటి మీరు కానీ, లేదా ఇస్లాంను విడిచి క్రైస్తవ్యంలోకి వచ్చిన వారు కానీ, టోటల్గా ఎస్సీలు కానీ, బీసీసీలు బీసీలు కానీ, ఓసీలు కానీ, మీరు ఎవరైనా సరే ఈ వీడియోని తప్పనిసరిగా వీక్షించే ప్రయత్నం చేయండి. ఇది ఒక అవసరమైనటువంటి విషయంగా నేను భావించి మీకు తెలియజేస్తున్నాను. మన భారతదేశం, మన దేశం, నా దేశం, మన భారతదేశాన్ని మనం ఎల్లప్పుడూ అన్ని దేశాల కంటే కూడా ముఖ్యంగా మన దేశాన్ని మనం ప్రేమించి తీరాలి. ఒక భారతీయునిగా ఈ మాటలు మీకు చెప్తున్నా. నా భారతదేశాన్ని చూసి నేను గర్విస్తున్నాను. నా భారతదేశం నా యేసయ్యకి సొంతం కావాలని నా ఆశ. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే నిజమైన దేవుడును నిత్యజీవమై ఉన్నాడు అని Bible చెప్తుంది. పరిశుద్ధ గ్రంథమైన Bible సత్యగ్రంథం, జీవగ్రంథం, పరిశుద్ధ గ్రంథం, దైవికమైన గ్రంథం, ఆధారపూరితమైన గ్రంథం, చారిత్రాత్మకమైన ఆధారుక ఆధారాలు కలిగిన గ్రంథం, దేవుని చేత ప్రేరేపించబడి వ్రాయబడిన గ్రంథం Holy Bible. అయితే క్రైస్తవ్యంలోకి వచ్చినటువంటి వారు ఒకవేళ ఎస్టీలైన ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో వినండి. కొంతమంది హైందవ సమాజంలో నుండి మతోన్మాదపు స్వభావం కలిగి ఆ భావాచలం కలిగినటువంటి వ్యక్తులు ఎలాగైనా సరే క్రైస్తవ సమాజాన్ని విచ్ఛిన్నం చెయ్యాలి, ముక్క చెక్కలు చెయ్యాలి, భయపెట్టి కానీ బ్రతిమాలి కానీ ఏదో ఒక రీతిగా ప్రలోభాలకు గురి చేసి కానీ లేదా భయభ్రాంతులకు గురి చేసి కానీ క్రైస్తవ సమాజాన్ని విచ్ఛిన్నం చెయ్యాలి అనేటువంటి కంకణం కట్టుకొని దేశవ్యాప్తంగా, ఏమండోయ్ రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా ప్రయత్నాలు తెరచాటున కొనసాగుతున్నాయి అన్న సత్యం అందరూ తెలుసుకోండి. ముఖ్యంగా కన్వర్టెడ్ పీపుల్ తెలుసుకోండి. ఎందుకు కన్వర్ట్ అయ్యారు మీరు? కన్వర్ట్ అయినటువంటి వారు యేసు ప్రభు సత్యదేవుడని, పరిశుద్ధుడని, నీతిమంతుడని, ఆయనలో పాప క్షమాపణ ఉందని, ప్రాణం పెట్టిన దేవుడని, తిరిగి లేచిన దేవుడని, పరిశుద్ధ దేవుడని, అపవిత్రత లేని దేవుడని మీరు నమ్మి కన్వర్ట్ అయ్యారు. అయితే మిమ్మల్ని ఎవరు కూడా బలవంతం చేయలేదు, ప్రలోభ పెట్టలేదు. అందుకు మీరే సాక్షులు, మీ మనస్సాక్షి మీకు సాక్షి, రైట్? ఇకపోతే ఈ కుట్రలు కుతంత్రాల్లో భాగంగా ఒక కార్యక్రమం అన్నటువంటిది ఈ హిందూ భావాజాలం కలిగినటువంటి మతోన్మాదులు ఆ క్షేత్రస్థాయిలో అనేది పిలుస్తారు కదా, గ్రౌండ్ లెవెల్ అంటాం కదా, గ్రౌండ్ లెవెల్ నుంచి వీళ్ళు వర్క్ స్టార్ట్ చేశారు. ఇది నిజం చెప్పాలంటే భారతదేశ ఔన్నత్యానికి మాయని మచ్చలాంటిది. ఏంటండి, సర్వే చేయించడం అనేటువంటిది ప్రారంభించారు. ఆర్టీఏ ఉంటుంది కదండి, రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేటువంటిది, దాన్ని అడ్డం పెట్టుకొని ఏదో దానికి ఒక యాభై రూపాయలు పే చేస్తే, ఒక వంద రూపాయలు పే చేస్తే బహుశా అంత కూడా ఉండదనుకుంటారండి నాకు తెలిసి. ఆర్టీఏ అనేటువంటిది ఒక యాక్ట్ ఉంది. ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆ చిన్న వెసులుబాటును అడ్డం పెట్టుకొని పంచాయతీలకి ఆర్టీఏ పంపించి వీళ్ళు ఏం చేస్తున్నారంటే, అసలు పాస్టర్లు ఎంతమంది ఉన్నారు, ఈ పాస్టర్ల కులం ఏంటి, అసలు ఈ పాస్టర్లు నిజంగా పాస్టర్లా కాదా, వీళ్ళ ఆధార్ కార్డు నెంబర్ ఏంటి అని, చిరునామా ఏంటి, ఎంతమంది ఉన్నారు, వీళ్ళలో అసలు క్యాస్ట్ ఏంటి అనేటువంటి వాటిని ప్రాసెస్ చేసి ఒక విధమైనటువంటి కుట్రపూరితమైన ఆలోచనతో ఆర్టీఏ కట్టి పంచాయతీల ద్వారా పాస్టర్లకు ఫోన్ కాల్ చేస్తున్నారండి. ఇది అసలు ముఖ్య విషయం ఇక్కడ. అర్థమైంది కదండి? నేను డ్రైవ్ చేయట్లేదండి, ఆగి ఉన్న వెహికల్ నుంచే మాట్లాడుతున్నాను. కాబట్టి అన్న ఇది ప్రమాదం అంటూ కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఆగి ఉన్నటువంటి వెహికల్లోనే నేను కూర్చొని ఏసీ ఆన్ చేసి నేను కూర్చొని మీతో మాట్లాడుతున్నాను. ఇక్కడ ఇది నీ ఒక రెండు మూడు రోజుల క్రితమే పెట్టాలండి. వాస్తవంగా నాకు కాల్ చేశారు ఒక టూ డేస్ క్రితం. నేను మీకు ఆ కాల్ రికార్డ్స్ కాల్ రికార్డింగ్స్ కూడా మీకు ప్లే చేసి వినిపించే ప్రయత్నం చేస్తా. వాస్తవానికి నేను ఉంటున్నటువంటి ప్రాంతం తెనాలి ప్రాంతం, తెనాలిలో ఒక పార్ట్ అండి, తెనాలితో కలిసి ఉంటుందండి. బట్ కానీ ఈ కఠెవరం అన్నటువంటిది ఆ పంచాయతీగానే దీన్ని ప్రత్యేకించి దాన్ని అట్లా ఉంచేశారు వాంటెడ్గా, కొంతమంది కావాలనే మేబీ. సో అయితే తెనాలితో కలిసే ఉంటుంది, తెనాలిలో ఒక భాగం కఠెవరం అంటే. ఇక మిగిలినవన్నీ ఇప్పుడు సోమసుందరపాలెం అన్నా, కంచెర్లపాలెం అన్నా, నిజం చెప్పాలంటే పెదరావూరు, చినరావూరు తెనాలి అంటారు, కానీ అవన్నీ కూడా డిస్టెన్స్ ఎక్కువగా ఉంటాయి బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి. మెయిన్ సెంటర్కి కటివరమే చాలా క్లోజ్గా ఉంటుంది. అయితే పంచాయతీ నుండి నాకు ఈ వెల్ఫేర్ అసిస్టెంట్ ఆయేషా అనేటువంటి ఒక సోదరి ఫోన్ చేయటం జరిగింది. సరే, అప్పుడు నేను ఎందుకు ఏంటమ్మా అని అడిగాను నేను. తెలియదండి, మరి మా సెక్రటరీ గారు డీటెయిల్స్ తీసుకోమన్నారు, మన గ్రామంలో ఉన్నటువంటి పాస్టర్స్ అందరి నుంచి కూడాను మీ ఆధార్ కార్డు నెంబర్ చెప్పండి అండ్ మీ ఇంటి పేరు ఏంటి, లేకపోతే క్యాస్ట్ ఏంటి, ఇట్లా కొన్ని డీటెయిల్స్ అడిగే ప్రయత్నం చేసింది. సరే, ఎందుకు అని ప్రశ్నించాను. ఎందుకు డీటెయిల్స్ తీసుకుంటున్నావు అని అడిగాను. నాకు తెలియదండి, మా సార్ చెప్పారు నేను చేస్తానంది. అది తప్పు, అలా చేయొద్దు, నువ్వు ఎందుకు అడుగుతున్నావు ఏంటన్నటువంటి రీజన్ నీ దగ్గర ఉంటేనే మా అమ్మని అడగాలి, మీ సెక్రటరీతో చెప్పు, అవసరమైతే మీ సెక్రటరీస్ పైన ఉండేటువంటి ఎండిఓ గారితో నేను మాట్లాడతానని చెప్పాను. నేను వెంటనే ఆలస్యం చేయకుండా, ఇదేంటి ఏదైనా జీవో వచ్చిందా, ఒకవేళ జీవో వస్తే మనం ఖచ్చితంగా దానికి తలవగ్గాల్సిందే, అది సరైన పద్ధతి అయితే మనం దానికి ఒబీ చేయాలి. ఒకవేళ అది క్రైస్తవ వ్యతిరేకమైంది, క్రైస్తవులు హానికరమైతే అది ప్రభుత్వం నుంచి వచ్చినా సరే మనం వ్యతిరేకించి తీరతాం, ఇది గుర్తుంచుకోండి. జీవో ఏదైనా ఉందా అని మండల డెవలప్మెంట్ ఆఫీసర్కి నేను ఫోన్ చేయటం జరిగింది. ఆఫీసర్ గారు ఆమె ఏం చెప్పారంటే, సార్ లేదండి, మరి నేనైతే అలాంటి ఇదేది కూడాను వాళ్ళకి నేను పంపలేదు, ఏ పంచాయతీ నుంచి అంటే సో అండ్ సో అని నేను చెప్పాను, నేను మాట్లాడతానండి అని వాళ్ళతో అని చెప్పారు.
మేడం గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి.
ఎండిఓ గారండి?
అవునండి.
మేడం, నేను Christian rights A P state president మాట్లాడుతున్నాను. ఈ మన పంచాయతీలు తాలూకా పాస్టర్స్ గురించి డీటెయిల్స్ తీసుకోమన్నారంటే అది వాస్తవం అండి?
పంచాయతీ తాలూకా పాస్టర్స్ డీటెయిల్స్ ఎవరు చెప్పారండి?
ఇప్పుడే పంచాయతీ నుండి ఫోన్ చేశారు, కఠెవరం పంచాయతీ నుండి.
పాస్టర్స్ డీటెయిల్సా?
పాస్టర్ గారి డీటెయిల్స్.
లేదండి, నేనైతే ఏం చెప్పలేదు. ఎవరు అడిగారు అలా?
గౌస్ గౌస్ గారు అడిగారు అని చెప్పారు. గౌస్ అంటే ఇక్కడ ఆయన పంచాయతీ సెక్రటరీకి ఉన్నట్టున్నారు. వీళ్ళు ఎందుకు అడుగుతున్నారండి?
నేను కనుక్కుంటాను.
మరలా తిరిగి వెల్ఫేర్ అసిస్టెంట్కి నేను ఫోన్ చేశాను. చేస్తే మీకు ఎలాంటి జీవో రాలేదు, ఎండిఓ గారితో నేను మాట్లాడాను అని చెప్పేసి చెప్పినప్పుడు, అవును సార్ మీరు మాట్లాడిన వెంటనే నేను మా సెక్రటరీ గారితో మాట్లాడాను, గౌస్ గారితో. సరే ఆయన లేదమ్మా పాస్టర్లతో నేను మాట్లాడతాను, నాకు ఆ నెంబర్స్ ఇవ్వలే, నేను మాట్లాడతానని తీసుకున్నారండి సంథింగ్ ఏదో చెప్పింది ఆవిడ.
సార్ నేనేం చెప్పానంటే అలా చేయొద్దు, ఇది తప్పు. ఇప్పుడు ఎవరో సమ్ పర్సన్, నాలాంటి వాడు ఎవడో ఒక వ్యక్తి, హిందూ టెంపుల్స్ ఎన్ని ఉన్నాయి, దాని పుట్టు పూర్వోత్తరాలు ఏంటి, పూజారులు ఎంతమంది, అసలు వాళ్ళ క్యాస్ట్ ఏంటి, వాళ్ళు ఎక్కడ పుట్టారు, ఏ ఊరు, ఇవి ఇన్ఫర్మేషన్ కావాలని నేను కూడా ఆర్టీఏ కట్టవచ్చు, నాలాంటి వాళ్ళు ఎవరైనా కట్టవచ్చు. అది దేనికి దారితీస్తుందండి? ఖచ్చితంగా అశాంతి, ప్రజల మధ్య కలహాలకు దారితీస్తుంది, మతాల మధ్య కలహాలకి గొడవలకి కారణమవుతుంది. ఇప్పుడు క్యాస్ట్ల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టిన వారు అవుతారు. ఇప్పుడు వీళ్ళకి ఇంత అవసరం ఏంటండి? ఆర్టీఏ కట్టి పంచాయతీల నుండి పాస్టర్లకు విలేజ్ వైడ్గా ఉన్నటువంటి పాస్టర్ల డీటెయిల్స్ ఎందుకు తీసుకుంటున్నారు? వీళ్ళకి ఏం అవసరం? ఇది మనకు కావాలి. కాబట్టి దీని విషయంలో నేను లాయర్ల సలహా కూడా తీసుకున్నానండి. నాకు తెలిసిన ఒకరిద్దరు లాయర్ సలహా కూడా తీసుకున్నాను. వారేం చెప్పారో కూడా మీకు వినిపిస్తా.
చెప్పండి బ్రదర్.
ఆ! బ్రదర్ బాగున్నారా?
ఫైన్ ఫైన్ సార్, మీరు ఎలా ఉన్నారు?
<chuckles> ఆ! బాగున్నాను బ్రదర్. ఎక్కడున్నారు? మన ఇక్కడే ఉన్నారా? కర్నూలులో ఉన్నారా?
లేదు, ఇక్కడ నా ఈ మీటింగ్స్ ఉంటే ఇక్కడ కాకినాడలో.
కాకినాడలో ఉన్నారా?
నిన్న అయిపోయింది సార్, వెళ్తున్నాను, కర్నూలు వెళ్తున్నాను.
ఆహాహా! Okay. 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 ఏమి విజయవాడలో ఉండట్లేదా మీరు మంగళగిరిలో?
వస్తున్నాను వస్తున్నాను మీకు హాలిడేస్ కదా సార్, ఇంకా కోర్టు హాలిడేస్ ఉంది అందుకని వస్తున్నాను, రెగ్యులర్గా వస్తున్నాను.
ఓకే. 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 హ్మ్. ఆ! ఓకే బ్రదర్. అంటే ఒక చిన్న సలహా అవసరమై మీకు కాల్ చేశాను బ్రదర్.
చెప్పండి సార్, చెప్పండి.
ఆహ్, అదే ఇప్పుడు మామూలుగా పంచాయతీ పరిధిలో ఆర్‌టీఏ వేశారండి. పాస్టర్స్ డీటెయిల్స్ కావాలని మాకు డీటెయిల్స్ చెప్పండని పంచాయతీ వాళ్ళు ఫోన్ చేశారు.
ఎవరికి మనకా?
ఆ! యాక్చువల్‌గా నాకు చేశారు. అంటే మన మనది పంచాయతీ ట టౌన్‌లో ఉన్న పంచాయతీ పరిధిలోనే ఉంటది. ఈ దీని వరకి.
ఓకే,
ఆ! డీటెయిల్స్ ఎందుకు చెప్పాలి ఏంటి అని అడిగితే
అవసరం లేదు. ఒక గవర్నమెంట్ సెక్టర్ వాళ్ళు మాత్రమే దాని కింద వస్తుంది, కానీ అవసరం లేదు, అవసరం నిరాకరించవచ్చు, సున్నితంగా చేయొచ్చు.
అదే మనం చెప్పాల్సిన అవసరం లేదు గదా! నిరాకరించొచ్చు కదా! ఆ! నేనదే చెప్పాను.
ప్రైవేట్
ఏవండీ ఆర్‌టీఐ అంటే ఇది మత కలహాలకు దారితీస్తది.
అవును,
ఇప్పుడు వాళ్ళెవరో Christians మీద అంటే ఇప్పుడు నేను రేపు నేను నేనంటాను హిందూ టెంపుల్స్ అన్నీ కూడా తీయమని.
అసలు వాళ్ళని ఆర్టీఐ యాక్ట్ చదువుకోమనండి సార్, దేనికి అప్లికబుల్ దేనికి అప్లికబుల్ అప్లికబుల్ కాదని.
ఆ! కాదనేది తెలుసు తెలియాలి.
సార్ మీరు మీరు
మేము మేము దాన్ని నేను ఆల్రెడీ ఎండిఓ గారికి ఫోన్ చేశాను. ఒకవేళ ఇదేమన్నా గవర్నమెంట్ నుంచి వచ్చిందని చేస్తే ఆవిడేమన్నారంటే, ఆవిడ లేదండి మాకేం సంబంధం లేదు సార్.
వద్దండి, మీరేం చేయొద్దు,
మరి ఆయన ఎందుకు అట్లా అడిగారో నాకు తెలీదండి. నేను మాట్లాడతానని చెప్పిందావిడ.
అడగకూడదు, అడగకూడదు. ఒక యాక్టులో ఎవరిని అడగాలి ఎవరిని అడగకూడదు అని క్లియర్గా ఉంది.
హ్మ్.
ఒకవేళ ఆయన కాకపోతే నన్ను చెప్పండి, నేను పంపిస్తా, చదువుకోమనండి ఆయన్ని, అప్పుడు అడగమనండి.
హ్మ్. హ్మ్. అది పంచాయతీ సెక్రటరీ ప అడుగుతున్నాడనమాట.
నా ఎవరైనా సార్ గవర్నమెంట్ వాళ్ళు ప్రైవేట్ వాళ్ళని అడగడానికి వీలు లేదు.
హ్మ్. ఓకే.
ఒకవేళ గవర్నమెంట్ సెక్టార్ ఉన్న వాళ్ళని అడగడానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఆర్టీ యాక్ట్ తెచ్చింది.
ఓకే. అది గవర్నమెంట్ అయితేనే మనం దానికి చెప్పాలి.
ఎస్,
వాళ్ళు కూడా అడగాలి.
అంతే. నువ్వు అవసరమే లేదు, చేయడం కూడా తప్పే, నేరమే అది.
ప్రైవేట్ వ్యక్తులకు వాళ్ళు రిప్లై ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం ఇవ్వాల్సిన అవసరం లేదు.
మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్టు, మీ వయలేషన్ దెబ్బతిన్నట్టు అది.
ఓకే. ఓకే.
హైకోర్టు లాయర్ గారు చెప్పినటువంటి మెయిన్ విషయం ఏంటంటే, మనం ఎవరికి కూడా మన యొక్క డీటెయిల్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఒక జీవో అనేటువంటిది లేకపోతే.
పర్సనల్ వ్యక్తి ఎవడో ఏదో వచ్చి మాట్లాడతాడు, మనం ఇవ్వమని నిరాకరించవచ్చు, మనం ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకని ప్రశ్నించండి అని కూడా వారు కూడా చెప్పడం జరిగింది. అర్థమైందా? కనుక ఇలా మీరు ఎంక్వైరీ చెయ్యొద్దు, దీన్ని మీరు స్టాప్ చేయండి అని కూడా నేను వార్న్ చేశాను వాళ్ళని. బహుశా ఇక నాకు తెలిసి బహుశా ఇంకా ఇక్కడ నా పరిధిలో నేనున్నటువంటి పంచాయతీ పరిధిలో ఇంకా మరి ఎవరిని ఎంక్వైరీ చేసినట్టుగా లేరు, చేస్తలేదేమో అని నేను అనుకుంటున్నానండి. మిగిలిన పాస్టర్స్ కూడా ఈ విషయం తెలియాలి కనుక వీడియో రూపంలోనైతే ఇంకా అందరికీ రీచ్ అవుతుంది కనుక నేను వీడియో మాట్లాడుతున్నాను. జస్ట్ నేను వీడియో మాట్లాడే ముందే మరొక విలేజ్ ఉందండి, సోమసుందరపాలెం అని. అక్కడ మనోహర్ అనేటువంటి పాస్టర్ గారు పనిచేస్తాడు. ఆయన కూడా జస్ట్ ఇంతకు ముందే ఫోన్ చేసి, అయ్యగారు మరి ఇట్లా పంచాయతీ నుంచి మా ఫోన్ చేసి మరి డీటెయిల్స్ చెప్పండి అని అడుగుతున్నారండి, మరి మేము వాళ్ళకి చెప్పాలా వద్దా అనేటువంటిది నాకు అర్థం కాలేదు, మరి ఏంటి సార్ ఇది ఏంటి, ఇది నేను చెయ్యొచ్చా, ఇది రైటా రాంగా, చెప్పాలా వద్దా అని చెప్పేసి నాకు నాకు ఫోన్ చేసి అడగడం జరిగింది. ప్రస్తుతానికైతే దాన్ని రిజెక్ట్ చేయండి, దాన్ని యాక్సెప్ట్ చేయబాకండి, మీ డీటెయిల్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మేము ఇవ్వమని చెప్పండి అని చెప్పాను నేను. ఇది పాస్టర్లు ఇప్పుడు ఒకవేళ పాస్టర్లకి మాత్రం చేసినా రేపు ఒక క్రైస్తవ చర్చికి వచ్చే విశ్వాసులు కూడా చేస్తారండోయ్. ఇది ఇది చాలా డెప్త్గా ఉంటుంది. ఇదేదో పాస్టర్లే అని అనుకోబాకండి. పాస్టర్ని టార్గెట్ చేసిన వీళ్ళు నెమ్మది నెమ్మదిగా చర్చికి వస్తున్న విశ్వాసులు ఎంతమంది? ఫర్ సపోజ్ జాన్ బాబు గారు చర్చి పరిచర్య చేస్తున్నాడు, రైట్. ఎస్సీ క్యాండిడేటా బీసీసీ క్యాండిడేటా? సరే బీసీసీ క్యాండిడేట్, రైట్. నేను బీసీసీ అనండి, మీ అందరికీ తెలుసు కదా, నేను బీసీసీనే. మా తండ్రి గారు దేవుని సేవకులు, ఆయన మమ్మల్ని బీసీసీలుగా, మా అన్నయ్యని కానీ నన్ను కానీ మా మమ్మల్ని బీసీలుగానే చదివించారు ఆయన. ఈవెన్ మా పిల్లలు కూడా నేను బీసీసీల్లోనే చదివించాను. స్కూల్ నుండి ఏమండి వద్దండి పిల్లలకి జాబ్స్ రావండి అది ఇది అని అన్నారు. లేదండి, ఇచ్చిన ఏసైకి స్తోత్రం, ఈగిపోయిన ఏసు నాయనకే స్తోత్రం అని చెప్పాను, రైట్. అయితే నా పిల్లలు అసలు క్యాస్టులతో సంబంధం లేకుండా జనరల్గానే ఆ మరి టెన్త్ ఫస్ట్ క్లాస్ అండి వాళ్ళే, తర్వాత ఇంటర్మీడియట్లో ఫస్ట్ క్లాస్లో వచ్చారండి, కాలేజీలో చదువుతుండగానే క్యాంపస్లో బాబు సెలెక్ట్ అయ్యాడండి, ఇప్పుడు కెనడాలో ఉన్నాడు, మీ అందరికీ తెలిసిన విషయమే. పాప కూడా మంచి ర్యాంకర్ అండి, బాగా చదివిందండి. చిన్న వయసులోనే ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల్లోనే పాప కూడా గవర్నమెంట్ జాబ్ వచ్చింది, మీకు తెలుసు. మరి మా అల్లుడు గారు కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో ఆఫీసర్గా పనిచేస్తున్నారు. ఇట్లాగ మా ఫ్యామిలీని ఏసయ్య దీవించారు. ఏసైని మనం నమ్ముకున్నప్పుడు ఏదో ఈ క్యాస్ట్ వచ్చి మనకు కూడు పెడుతుందండి, ఈ క్యాస్ట్ ఉంటే మనకు అడ్డమండి అని ఆలోచించబాకండి. నిజానికి ఎస్సీ అంటే హిందుత్వంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గానికి చెందినవాడు అని గుర్తింపండి. సరే, ఇక నేను దీని వైపు వెళ్ళాలనుకోవట్లేదు, దాన్ని కదిలిస్తే చాలా కంపు తేనె తుట్టు లాంటిది, చాలా విషయాలు అక్కడ ఉన్నాయి. అన్యాయం జరుగుతుందన్నది ఒకవైపు అయితే, సరే దాంట్లోంచి బయటకు రండిరా బాబు, బీసీసీలుగా మీరు మార్చేసుకోండి అని కూడా నేను చాలా వీడియోలో చెప్పాను. అయితే ఇప్పుడు వీళ్ళ కుట్ర ఏంటండి? సరే ఇంతవరకు ఏదో పాస్టర్లు ఎంక్వైరీ చేస్తున్నారండి, అంతవరకు వదిలేస్తారా? ఇప్పుడు ఏం చేస్తారో తెలుసా? పాస్టర్స్ని ఎంక్వైరీ చేసిన తర్వాత ఈ పాస్టర్ ఎస్సీ క్యాండిడేటా బీసీసీ క్యాండిడేటా అన్న దాని మీద ఫోకస్ పెడతారు. ఫర్ సపోజ్ కఠెవరం పరిధిలో, పంచాయతీ పరిధిలో ఒక పది మంది పాస్టర్స్ తేలారండి. రైట్. జాన్బాబు గారు ఏంటి, ఆయన క్యాస్ట్ ఏంటి, ఆయన ఆధార్ కార్డు నెంబర్ ఏంటి, ఆయన డీటెయిల్స్ ఏంటి, చిరునామా ఏంటి, మొత్తం పెట్టాలి. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఎస్సీ క్యాండిడేట్లుగా ఉన్నటువంటి వారందరినీ ఏరేస్తారు. వాళ్ళని వాళ్ళని సేవ చేయటానికి అర్హులు కాదని ప్రకటించే ఛాన్స్ ఉంది. లేదా మీ యొక్క దాన్నైనా మీరు మార్చుకొని తీరాలి. కొన్ని ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారండి. ఇప్పుడు కేంద్ర కేంద్ర గవర్నమెంట్ కూడా ఇందుకు సిద్ధంగా ఉంది. కేంద్ర గవర్నమెంట్లో కూడా వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మన పాస్టర్స్ దాదాపుగా ఒక లక్ష మంది ఆంధ్రాలో పాస్టర్స్ ఉన్నారండి. కానీ ఎనిమిది వేల మంది ఇంచుమించుకో పదివేల మంది లోపల ఎందుకు శాలరీ ఇస్తున్నారు? I mean ఒక గౌరవ వేతనం ఇస్తున్నారు, మీకు తెలుసా? ఎందుకు ఇవ్వట్లే మిగిలిన వాళ్ళకి? కేవలం గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆ కాలమ్స్, అర్థమైందా? ఆ వాటిని కరెక్ట్గా అప్రోచ్ అప్రోచ్మెంట్ లేకపోతే వాళ్ళు క్యాన్సిల్ అయ్యారు. అప్రోచ్మెంట్ ఏంటి? నువ్వు ట్రైనింగ్ చేసావా, అసలు నువ్వు బీసీసీనా, లేకపోతే నువ్వు ఎంతకాలం నుంచి చేస్తున్నావు, నీ సర్వీస్ ఎంత, ఎంతమంది విశ్వాసులు ఉన్నారు, ఇట్లా కొన్ని కాలమ్స్ ఉన్నాయండి. వాస్తవానికి ఇవన్నీ చేసి ట్రైనింగ్ ఇవన్నీ పెడితేనే నువ్వు ఎస్సీ why, అక్కడైతే ప్రస్తుతానికైతే ఎస్సీవా బీసీసీవా అనేది లేదండి పాస్టర్కి. కానీ ఇది తీసుకురాబోతున్నారు, ఇది మనకు నష్టం చేస్తుంది, అందుకని మేల్కొనండి. ఎస్సీలు అయితే సేవ చేయడానికి ఆటంక పెడతారు, అందుకని ఈ పిచ్చి పిచ్చి సర్వేలు మొదలుపెట్టారు కొంతమంది ప్రైవేటు వ్యక్తులు, గవర్నమెంట్ కాదండి, ప్రైవేటు వ్యక్తులు. దీన్ని మనం ఖచ్చితంగా తిప్పికొట్టాలి. తిప్పికొట్టాలంటే మనం ఏం చేయాలండి? ఖచ్చితంగా మనం రిజెక్ట్ చేయాలి. ఎవరైనా పంచాయతీ పరిధుల నుంచి కానీ ఇట్లా, లేదంటే తర్వాత టౌన్లో కూడా వస్తాయండి, మున్సిపాలిటీ పరిధుల్లో కానీ, ప్రత్యేకించి వాళ్ళేదో మనకి ఆర్టీఏ కట్టారండి, దాని మీద మాకు డీటెయిల్స్ కావాలంటే రిజెక్ట్ చేయండి. దానివల్ల మనకి ఎలాంటి నష్టం లేదు, ఎలాంటి ఇబ్బంది రాదు. ఎందుకు చెప్పాలి? ఎవరికి చెప్పాలి? ఆర్టీఏ కట్టిన వ్యక్తి ఎవరు? మనకు డీటెయిల్స్ కావాలి, ఎవరు అని అడగండి. ఎందుకు కట్టాడు అడగండి, అతనికి డీటెయిల్స్ ఎందుకు కావాలి అని అడగండి. ఎవరైనా ఆర్టీఏ చేశారంటే అయితే టోటల్గా మనం ఏం చేయాలంటే దాన్ని రిజెక్ట్ చేయాలి. మన మన డీటెయిల్స్ చెప్పాల్సిన అవసరం లేదు. ఇది గుర్తుంచుకోండి అందరూ కూడా, ఓకేనా? దీనిలో భయపడాల్సిన పని లేదు, దీనివల్ల మనకు వచ్చే నష్టమేమీ లేదు. భవిష్యత్తులో ఒకవేళ మనం చెబితేనే మన సర్వే వాళ్ళు పూర్తి చేసుకోగలిగి మన చిట్టా అంతా వాళ్ళ చేతుల్లోకి వెళితే, మన వివరాలు, మన పిల్లలు, మన చర్చి, మన చిరునామా ఇవన్నీ దొరికితేనే మనం వాళ్ళ చేతికి చిక్కుతాము. భవిష్యత్తులో వాళ్ళు మనల్ని వేటాడతారు. ఇవి మతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి సర్వేలు. అందుకే వీటి ఖచ్చితంగా ఆపేయాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా వీటిని ఆపేసేయాలి. వీటి మీద ప్రభుత్వం కూడా దృష్టి పెట్టి ఇట్లాంటి వాటి మీద ఆర్టీఏ కట్టినా సరే మీరు డీటెయిల్స్ ఇవ్వద్దు, మీరు సర్వేలు చేయించొద్దని ఒక జీవో పాస్ చేయాలని చెప్పి సీఎం గారిని నేను డిమాండ్ చేస్తున్నాను. క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ అధ్యక్షునిగా, ఏపీ స్టేట్ అధ్యక్షునిగా. కులాల మధ్య చిచ్చు పెడుతున్నారు ఈ ప్రైవేట్ వ్యక్తులు కొంతమంది ఆర్టీఏను ఉపయోగించుకొని, కాబట్టి ఇది తప్పు అని నేను దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా, దీన్ని తీవ్రంగా నేను వ్యతిరేకిస్తున్నా. కాబట్టి ఈ వీడియోని ప్రతి చర్చి విశ్వాసి చూడాలి, ప్రతి క్రైస్తవుడు చూడాలి, ప్రతి పాస్టర్ గారు, ముఖ్యంగా ముందుగా పాస్టర్ గారు చూడాలి. ఎవరైనా మీకు ఫోన్ చేస్తే దాన్ని రిజెక్ట్ చేయండి, డీటెయిల్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది ఏదైనా గవర్నమెంట్కి సంబంధించిందా అని అడగండి.
లేదండి ఆర్టీఏ కట్టారు ఎవరో, ఎవడు కట్టారు, వాళ్ళకి ఏం పని, మేము ఇవ్వాల్సిన అవసరం ఏంటి, మేమేమో రిజెక్ట్ చేయండి. ఇక్కడ సెక్రటరీతో తర్వాత అయినా మాట్లాడతానండి, ఎవరు ఆర్టీఏ కట్టింది ఎవరు అని అడుగుతాను. అయితే సరే ఎవడు కట్టినా మనకు అనవసరం, మనం డీటెయిల్ చెప్పాల్సిన అవసరం లేదు. అది ఆ జీవో కనుక పాస్ అయి ఉంటే, అది గవర్నమెంట్కి చెందింది అయితే మనం ఖచ్చితంగా డీటెయిల్స్ ఇద్దాం, తప్పులేదు. ఒకవేళ అది కూడా గవర్నమెంట్ కూడా క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా చేస్తుందంటే, దానిలో కూడా ఏదో మోసం ఉందంటే మనం వ్యతిరేకిద్దాం. మనకి యేసు ప్రభువే ముఖ్యం, క్రైస్తవ్యమే మనకు ముఖ్యం. kreesthu పక్షంగా మనం పోరాటం చేయాలి, యథార్థంగా మనం జీవించాలి. క్రైస్తవులు ఎవరికి నష్టం చేయరు, ఎవరికి కష్టం తేరు, ఎవరితో కూడా కలహాలు పెట్టుకోరు. క్రైస్తవులు అంటేనే సమాధానంగా ఉంటారు, ప్రేమ పంచుతారు, పేదలకి సాయం చేస్తారు. అనేకులకి మనం క్రిస్మస్ పండుగలు వచ్చినాయి అంటే వస్త్రాలు దానం చేస్తాం, దుప్పట్లు దానం చేస్తాం, విధవరాళ్ళకి పోషిస్తాం. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సమాజ సమాజాన్ని చైతన్యపరిచే విషయాలు ఎన్నో బోధిస్తూ ఉంటారు సేవకులు. కాబట్టి క్రైస్తవ్యం అనేది మన దేశానికి ఎంతో అవసరం. అయితే ఇలాంటి క్రైస్తవ్యాన్ని లేకుండా చేయటానికి ఈ పిచ్చి పిచ్చి ఆర్టీఏలు కట్టి రకరకాలుగా వేధించి శోధించే వాళ్ళని మీరు కనిపెట్టి ఉండండి. అట్లాంటి వాటిని బాయ్కట్ చేయండి. అట్లాంటి వాటిని ఎవరైనా మీకు ఫోన్ చేసి అడిగితే మా Christians సంస్థలు ఉన్నాయి, పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మేము చెప్పి మీకు డీటెయిల్స్ ఇస్తాం, లేదంటే అంతవరకు వెయిట్ చేయండి అని చెప్పండి. లేదా ఆర్టీఏ కట్టారా, ఎందుకు మమ్మల్ని డీటెయిల్స్ అడుగుతున్నారు అని అడగండి. ఇప్పుడు సువార్త ప్రకటించడానికి వెళ్తున్నాం, అడ్డం వచ్చిన ప్రతి ఒక్కడు కూడా నీకు పర్మిషన్ ఉందా చూపి అంటారు. అప్పుడు మనం మనమేమనాలి, అరే బుద్ధి లేనివాడా, నీకు పర్మిషన్ ఉందా, నన్ను రైట్ నన్ను క్వశ్చనించడానికి నీకు పర్మిషన్ ఉందా అని నువ్వు నువ్వు అడగాలి. నీ దగ్గర ఏం పర్మిషన్ ఉంది, అసలు నువ్వెవరివి, నీ డిజిగ్నేషన్ ఏంటి, నువ్వు ఒక సామాన్య పౌరుడివి, నేను సామాన్య పౌరుడిని, భారత రాజ్యాంగంలో ప్రకటించుకునే హక్కు నాకుంది, నేను ప్రకటించుకున్నా, ఇంటి విను లేకపోతే వెళ్ళిపో, ఇలా గట్టిగా మాట్లాడండి. అంతేగాని తోక ముడుచుకుని వెళ్ళిపోయి కేసు అనగానే భయపడిపోవడం అలా చేయకండి. అయితే ఓర్చుకోండి, ప్రేమ చూపండి. వాళ్ళలో సైతాన్ శక్తులు ఉంటాయి, అవి మనల్ని అడ్డుకుంటానికి మనుషుల్ని ప్రేరేపిస్తాయి. ఇది మనకు మాత్రమే తెలుసు, ఇది వాళ్ళకి తెలియదు. అందువల్ల వాళ్ళు మనం ప్రేమిద్దాం, దూషించినా ప్రేమిద్దాం, మనం బదులు దూషించొద్దు. ఒకవేళ చేయి చేసుకున్నా ఓర్చుకుందాం, ఇంకా మితి మీరితే అప్పుడు మనం చట్టాన్ని ఆశ్రయిద్దాం, పోలీసులను ఆశ్రయిద్దాం, తప్పులేదు. నేను ఎప్పుడు ఈ మాటలే మీకు చెప్తాను. టోటల్గా ఈ సర్వే జరుగుతుందండి. ఈ సర్వే మాత్రం చాలా తప్పు. ఈ సర్వే చేయటం అన్నదాన్ని మేము పూర్తిగా క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి ఖండిస్తున్నాము. క్రైస్తవ సంస్థలందరూ కూడా ఈ విషయం మీద గళవిప్పి మాట్లాడండి. మన సోదరులు ఉన్నారు కదా, ఇంకా సోషల్ మీడియాలో వీడియోలు మాట్లాడుతున్న వారు ఈ అంశం మీద గళవిప్పి మాట్లాడటానికి ప్రయత్నం చేయండి. Thank you, God bless you. మీ అందరికీ వందనాలు. యేసు ప్రభువుని అంగీకరించకపోతే ఆ వ్యక్తి ఖచ్చితంగా నిత్య నరకానికి వెళతాడు, according to the our holy Bible.
ఉమ్. యేసు ప్రభుని నమ్మితేనే జీవితాలు మారిపోతాయి అంతేనా?
మారిపోతాయి, బ్రతుకులు మారుతాయి.
నమ్మకపోతే నమ్మకపోతే
నమ్మకపోతే బ్రతుకులు ఎన్నటికీ మారవు. నా బొట్టుడు ఎవడే కూర్చున్నారే, నేను ప్రధానమంత్రి రా, అందరూ కూడా నేను ప్రధానమంత్రి గౌరవించండి. మోదీ గారు అట్లా అంటాడా? ఆయన అనడు, ఎందుకని ఆయన రియల్. ఏ ఎవడరా అంది, నేను ప్రధాని భారతదేశానికి అంటాడు ఆయన.
ఉమ్.
సేమ్ ఇదే గాడ్ విషయానికి వచ్చేటప్పుడు కూడా ఒరిజినల్ గాడ్ ఎవరు, రియల్ గాడ్ ఎవరు అంటే యేసు ప్రభువే. అందుకని నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పాడు.